అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మొన్ననే మనం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి 1 ఇయర్ పాలన మీద ఒక సర్వే కూడా తెరపైకి తీసుకొచ్చినాం. ఓటా సర్వే అని చెప్పి మొత్తం రేవంత్ రెడ్డి స్టార్టింగ్ నుండి 2023 డిసెంబర్ 7వ తారీఖు నుండి 2024 డిసెంబర్ 7వ తారీఖు దాకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కూడా ఓటా సర్వే తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. సో నేను ఓటా సర్వే కూడా మొన్ననే మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన, పిన్ టు పిన్ క్లియర్ కట్గా సర్వేలో వచ్చినటువంటి ప్రతి అంశాన్ని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన. సో ఓటా సర్వే పక్కన పెడితే చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి సర్వే తెరపైకి వచ్చింది. సో ఇది కూడా చాణక్య స్ట్రాటజీస్ కూడా సేమ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్సు ఈ 1 ఇయర్ పరిపాలన పైన తెలంగాణ ప్రజల ఒపీనియన్ తీసుకున్నారట. ఇది చాణక్యకి సంబంధించినటువంటి సర్వే. అయితే వాస్తవానికి చాణక్య సర్వే గతంలో అసెంబ్లీ ఎన్నికలలో కూడా వాళ్ళు వేసినటువంటి అంచనా బరాబర్ కరెక్ట్ అయింది. Chanakya strategies assembly election టైంలో కూడా వాళ్ళు సక్సెస్ అయినారు. పార్లమెంట్ ఎలక్షన్ టైంలో కూడా చాణక్య స్ట్రాటజీస్ సక్సెస్ అయినారు. సేమ్ ఇప్పుడు 1 ఇయర్ పాలనకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా వాళ్ళు మొత్తం సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో చాలా కీలకమైనటువంటి సర్వే ఇది. పిన్ టు పిన్ మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈరోజు డిసెంబర్ 9వ తారీఖు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది. 2023 ఆయనే తెలంగాణ ముఖ్యమంత్రిగా నేను ప్రమాణం చేస్తున్నా అని చెప్పి ప్రమాణం చేసిండు. ఈ రోజు నుండి సంవత్సర పాలన పూర్తి. అయితే కాంగ్రెస్ పరిపాలనలో తెలంగాణ ప్రజలు బాగుపడాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, రైతులు మంచిగా ఉండాలి, రైతులకు గిట్టుబాటు ధర మంచిగా ఉండాలి, రైతుల పంటలు మంచిగా పండాలని చెప్పి పొద్దు పొద్దునే నేను ఇవాళ టెంపుల్కి పోయినా, ఇది నల్గొండ దగ్గర ఉన్నటువంటి చెరువుగట్టు టెంపుల్కి పోయి నేను తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలనేటటువంటి ఆలోచనతోటి పూజలు కూడా అక్కడ నిర్వహించేటటువంటి ప్రయత్నం చేసినాం. రైట్గా చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ మీ ముందు పెడుతున్నా. చాణక్య స్ట్రాటజీస్ పొలిటికల్ సర్వే సంస్థ గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఏడాది పాలన మీద వ్యూహాత్మకంగా నిర్వహించిన సర్వే రిపోర్ట్ అని చెప్పి చాలా క్లియర్ కట్ సర్వే తెరపైకి తీసుకొచ్చినారు. Public mood about govt 2024, Congress ప్రభుత్వం పైన పబ్లిక్ మూడ్ ఎట్లా ఉన్నదో ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ నో ఆన్సర్, ఫస్ట్ కింద ఆన్సర్ అయినటువంటి జనాలు దాదాపు ఎంతమంది? 0 అంటే దాదాపు 5% నో ఆన్సర్ చెప్పనటువంటి జనాలు. ఎవరెవరిని అడిగితే ఫోన్లు చేసి అడుగుతారు కదా, ఎవరన్నా శాంపిల్స్ తీసుకుంటారు కదా, కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే ఫోన్ కట్ చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు కదా, దాంట్లో 5% ఉన్నారట. అయితే దీంట్లో బ్యాడ్ అని చెప్పి దాదాపు 55% కాంగ్రెస్ పాలన సరిగ్గా లేదు అని చెప్పి దాదాపు 55% చెప్తున్నారట. 55% మంది జనాలు కాంగ్రెస్ పాలన పెద్దగా మాకు నచ్చట్లేదు, మంచిగా లేదని చెప్పి చెప్తున్నారు అనేది చాణక్యకి సంబంధించినటువంటి సర్వే. తర్వాత గుడ్ అంటే చాలా అద్భుతంగా ఉన్నది కాంగ్రెస్ పాలన, ఈ 1 ఇయర్ పాలన మంచిగానే కొనసాగింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచిగానే పరిపాలన చేసిందని చెప్పి దాదాపు 40% మంది జనాలు చెప్పినారట.
చాణక్యకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ తెరపైకి తీసుకొచ్చినారు. ఇగో, are you satisfied with welfare schemes అంటే ఇప్పుడు పెట్టిరు కదా, 2500 రూపాయలు మహిళలకు ఇస్తాం, లేకపోతే 500 రూపాయల పంట బోనస్, 15,000 రూపాయల రైతు భరోసా, 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తాం, 4,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయలు ఎవరు వికలాంగులకు పెన్షన్ ఇస్తాం, నిరుద్యోగులకు 4,000 రూపాయలు, కళ్యాణ లక్ష్మి కింద మేము తులం బంగారం ఇస్తాం. ఈ స్కీములను పెట్టిరు కదా, ఈ స్కీముల పట్ల మీ ఒపీనియన్ ఏంది? బాగానే ఉన్నాయా ఈ స్కీములు? మీరు సాటిస్ఫైడా? అంటే మీరు ఓకేనా, మీరు సంతోషంగానే ఉన్నారా ఈ స్కీములతో అని చెప్పి వీళ్ళు ఒక సర్వే చేస్తే దాంట్లో దాదాపు నో ఆన్సర్, సమాధానం చెప్పనటువంటి జనాలు 3%, 3% జనాలు సమాధానం చెప్తలేరట, మేమేం చెప్పలేమని చెప్తున్నారట. తర్వాత నో, మేము సాటిస్ఫైడ్ లేము, కాంగ్రెస్ పాలన మంచిగా లేదు, వాళ్ళు పెట్టినటువంటి స్కీములు కూడా సరిగ్గా లేవని చెప్పి దాదాపు 65% పబ్లిక్, 65% మంది జనాలు కాంగ్రెస్ పాలనలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సరిగ్గా లేవు, మేము సంతోషంగా లేము, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలతోటి మాకు అమలు కాలేదని చెప్పి 65% మంది జనాలు చెప్తున్నారట. చాలా క్లియర్ కట్గా మీకు సర్వే కనబడుతున్నది. తర్వాత ఎస్ 32% ఎస్ అంటే ఎల్లో పాయింట్ ఇచ్చిన, ఇంకా గ్రీన్ సింబల్ కూడా ఇయ్యలే, ఎల్లో అంటే ఇక మధ్య రకం అన్నట్టు. 32% ఓకే బాగానే ఉన్నదని చెప్పి తెలంగాణ ప్రజలు చెప్తున్నారట. 6 గ్యారెంటీలు, ఆ 420 హామీలు మంచిగానే ఇచ్చిర్రు, మాకు కొన్ని వస్తున్నాయి కొన్ని వస్తలేవు అని చెప్పి మిడిల్ అంటే ఎల్లో, ఎల్లో అంటే అటు ఇటు కాకుండా అట్లా 32% మంది జనాలు చెప్పినారట చాణక్యకు సంబంధించినటువంటి సర్వేలో చెప్తున్నారు. తర్వాత వచ్చేసి అనేకమైనటువంటి అంశాలు, ఒపీనియన్ అబౌట్ హైడ్రా. హైడ్రా అనేది తెలంగాణ రాష్ట్రంలో ఎంత పెద్ద పొలిటికల్ స్ట్రాటజీ ప్లే చేసిందో మనం అందరం చూసినాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి ఫస్ట్ తప్పిదం హైడ్రా. హైడ్రా తీసుకొచ్చిండు, బడా బడా నేతల ఇల్లులు పక్కన పెట్టి కొంతమంది ఎవరైతే పేదోళ్ళు ఉంటారో వాళ్ళ ఇల్లులన్నీ కూడా నీలమట్టం చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. FTL, buffer zone అని చెప్పి తెలిసి తెలవక చాలా మంది రామ్నగర్ కాడ లేకపోతే ఈ ఏదైతే వ్యవహారం ఉంటుందో స్లమ్ ఏరియాలలో కొంతమంది కట్టుకున్నారు, లోన్లు పెట్టి కూడా కట్టుకున్నారు. ఎవరికైనా కూడా సొంత ఇంటి కళ ఉంటుంది కదా, హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టుకోవాలి, అది 30 లక్షలదో 20 లక్షలదో 10 లక్షలదో మనకంటూ హైదరాబాద్లో ఒక ఇల్లు ఉండాలి, ఇంత పెద్ద నగరం కదా, ఈ విజయనగరంలో మనకు ఒక ఇల్లు అంటూ గుర్తింపు అంటూ ఉండాలనేటటువంటి ఆలోచన ఉంటుంది చాలా మందికి. అప్పులు తీసుకొని ఇల్లులు కట్టుకున్నారు. ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏ అది హైడ్రాలు ఉన్నది, ఇది FTL ఉన్నది అని చెప్పి కూల్చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. పేదవాళ్ళ ఇల్లులు జోలికి పోయిండు రేవంత్ రెడ్డి తప్ప ఉన్నోని ఇల్లు జోలికి పోలే. ఆ వాసవి కన్స్ట్రక్షన్, అదే ఎంత పెద్ద కన్స్ట్రక్షన్, దాని జోలికి పోయిండా? ఫాతిమా కాలేజ్ ఏది అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి కాలేజ్ జోలికి పోయిండా? మల్లారెడ్డి కాలేజ్ జోలికి పోయిండా? పలరాజేశ్వర రెడ్డి కాలేజ్ జోలికి పోయిండా? ఎవ్వరి జోలికి పోలే. కేవలం పేదవాళ్ళ జోలికి మాత్రమే పోయేటటువంటి ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి రేవంత్ రెడ్డి పైన ఇప్పుడు పెద్ద ఎత్తున హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారంలో తెలంగాణ ప్రజలు వ్యతిరేకంగా కనబడుతున్నారు. సో హైడ్రా అనేది ఇప్పుడు అత్యంత పెద్ద టాపిక్. ఈ హైడ్రా వల్ల రేవంత్ రెడ్డి పైన చాలా వ్యతిరేకత వచ్చింది. రాబోతున్నటువంటి GHMC ఎలక్షన్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొంత ఇబ్బంది కావచ్చు.
కొంత అనుకూలంగా ఉండకపోవచ్చు, సీట్లు అనుకున్నంత స్థాయిలో రాకపోవచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. అయితే నో ఆన్సర్, 20% మంది జనాలు మేము చెప్పలేమంటున్నారట. హైడ్రా గురించి అడిగితే మేము ఏం చెప్పము, మేము చెప్పలేని పరిస్థితులలో ఉన్నది, మేము ఏం మాట్లాడాలని చెప్పి దాదాపు 20% పబ్లిక్ ఆన్సర్ ఇస్తలేరు, ఆ సమాధానమే చెప్తలేరట. బ్యాడ్ 51% మంది జనాలు హైడ్రా అనేది పరమ చెత్త, దరిద్రము, అది రేవంత్ రెడ్డి మూర్ఖత్వము, కావాలని రేవంత్ రెడ్డి నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షనల్ని కూల్చేయడానికి మా ఇల్లులు కూల్చేసిండు. ఇప్పుడు పుసుక్కున ఓన్లీ నాగార్జునదే కూల్చేసి హైడ్రా బంద్ చేసిరు అనుకో, నాగార్జున ఊకుంటాడా? నా ఇల్లు కోసమే రేవంత్ రెడ్డి ఇదంతా డ్రామా చేసిండు అంటాడు కదా. కాబట్టి నాగార్జునదే కూల్చేయకుండా వీళ్ళది కూడా కూల్చేసే కార్యక్రమం చేసిండు. మస్తుగా ఉన్నాయి కదా, ఒకటి రెండా. ఆ హిమాయత్ సాగర్ దగ్గరికి పోతే అది చాలా మంది ఇది ఉన్నది అక్కడ ఫామ్ హౌస్, సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ కొడుకు ఫామ్ హౌస్ ఉన్నది, Ponguleti Srinivasa Reddy farm house, KVP Ramachandra Rao గారి ఫామ్ హౌస్, హరీష్ రావు గారి ఫామ్ హౌస్, అజీజ్ నగర్ కాడ మస్తుగా ఉన్నాయి కదా, ఒకటి రెండా. కేటీఆర్ గారి ఫామ్ హౌస్, ఇట్లా తీసుకుంటే పోతే లిస్టు చాటభారతం ఉంటుంది. రాజగోపాల్ రెడ్డి ఫామ్ హౌస్, పట్నం ఎవరు మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్, మొత్తం ఒక లిస్ట్ వెళ్తుంది, డేటా వెళ్తుంది. వీళ్ళ అన్ని పక్కన పెట్టి పేద ప్రజల ఇల్లులు కూల్చేసే కార్యక్రమం చేసిండు రేవంత్ రెడ్డి సార్. గిట్లున్నది రేవంత్ రెడ్డి సార్ కథ. రేవంత్ రెడ్డి సొంత అన్న ఇల్లు FTLలో ఉంటుంది. ఏది కేబుల్ బ్రిడ్జ్ కాడ దుర్గం చెరువు ఉన్నది, దుర్గం చెరువులో రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఇల్లు FTL full tank level మొత్తం కంప్లీట్గా నిలమట్టం చేయాలి ఆ ఇల్లును. దాన్ని కాపాడి ఇప్పుడు మొత్తం హైడ్రానే తీసి పడేసేటటువంటి కార్యక్రమం చేసిండు కేవలం రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న ఇల్లు కాపాడుకోవడానికి. ఇదో పెద్ద డ్రామా. ఇగో నో ఆన్సర్ 20%, 20% మంది జనాలు ఏం చెప్పలేకపోయినారట. బ్యాడ్ 51% మంది హైడ్రా అనేది దరిద్రం అని చెప్తున్నారు తెలంగాణ ప్రజలు. గుడ్, అద్భుతం అని చెప్పి 29 మంది శాతం జనాలు చెప్తున్నారు. 29% హైడ్రా మంచిదే, బాగానే ఉన్నదని చెప్పి చెప్తున్నారట. అంటే హైడ్రాలో కూడా fail. Public opinion about super 6. Super 6 అంటే ఏంది? 6 గ్యారంటీలు. 6 గ్యారంటీలలో పబ్లిక్ ఒపీనియన్ తెరపైన తీసుకొస్తే నో ఆన్సర్, సమాధానం చెప్పనటువంటి జనం దాదాపు 5%, 5% ఆన్సర్ ఇయ్యనటువంటి పబ్లిక్ కనబడుతున్నారు. దాంట్లో బ్యాడ్, దరిద్రం, 6 గ్యారంటీలు అనేది దరిద్రం, మాకు ఇప్పటిదాకా రాలే అని చెప్పినటువంటి జనాలు దాదాపు 42%, 42% జనాలు 6 గ్యారంటీలు మాకు ఇప్పటిదాకా రాలేదు, మాకు ఇప్పటిదాకా ఇంప్లిమెంట్ కాలేదని చెప్పి పబ్లిక్ చెప్తున్నటువంటి మాట. పబ్లిక్ ఒపీనియన్ ఇదే, సూపర్ 6 అదే 6 గ్యారంటీలు గుడ్, చాలా అద్భుతంగా ఉన్నదని చెప్పి 53% మంది జనాలు చెప్తున్నారు. 53% అంటే సరే 6 గ్యారంటీలలో కొంత వ్యతిరేకత ఉన్నది, 42% వ్యతిరేకత అంటే 50-50 ఛాన్స్ అన్నట్టు. అటు వ్యతిరేకత ఉన్నది, ఇది పాజిటివ్ కూడా ఉన్నది. సో 6 గ్యారంటీలలో కొంత రేవంత్ రెడ్డి పాజిటివిటీతోనే కనబడుతున్నాడు, కానీ కొంత 42% నెగిటివిటీ కూడా ఉన్నది, అది కూడా మీరు చూసుకోవాలి. సో ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నవి. సో మనం ఓటా సర్వే కూడా మీకు తెరపైకి చూపించేటటువంటి ప్రయత్నం చేసిన. సో మొత్తానికి 1 ఇయర్ పాలనలో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా మారినారు, వ్యతిరేకంగా కనబడుతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం మీ అందరికీ తెలుసు కదా, హైడ్రా అని చెప్పి, లేకపోతే ఇంకోటి మస్తుగా ఒకటి రెండా ఓ పెద్ద శాటభారతం కథ చేసిండు సారు. ఒకటి రెండు కాదు కదా చేసింది. మూసీ ప్రక్షాళన అని చెప్పి, మూసీ ప్రక్షాళన 1,50,000 కోట్ల రూపాయలు అని చెప్పి అక్కడ మూసీ కాడి వేడు పాదయాత్ర చేసిండు, అక్కడ ఫెయిల్, మొత్తం ఫెయిలే కదా. ఏం అన్ని ఏమైనా పాస్ అయిందా రేవంత్ రెడ్డి కథ? రైట్, నాతో పాటు చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి సో ఒపీనియన్ తెలుసుకుందాం ఒకసారి. అన్న నమస్తే.
నమస్తే.
సో నేను ఇప్పుడు మీ చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించిన సర్వే రిపోర్టే చదువుతున్నా. సో తెలంగాణ సమాజానికి వివరిస్తున్నానా.
ఓకే. ఓకే.
సో ఎట్లా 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 పాసిబుల్ అయింది ఈ సర్వే చేయడానికి, ఏ విధంగా ఈ శాంపిల్స్ తీసుకున్నారు? సో మొత్తానికి వ్యతిరేకత అయితే కనబడుతున్నది కాంగ్రెస్ పాలన పైన, ఏ విధంగా తీసుకున్నారు శాంపిల్స్?
అంటే ఇది వ్యతిరేకత అనడం కన్నా అసంతృప్తి అని చెప్పుకోవాలి యాక్చువల్గా.
యా.
ఏదైతే 10 ఏళ్ల పాలన బీఆర్ఎస్ పాలన ఏదైతే చూసారో ప్రజలు, ఒకసారి మార్పు చేద్దాం, మార్పు కావాలి అని కోరుకొని ఆ రోజు కాంగ్రెస్ ని గెలిపించుకున్నారు రూరల్ ప్రాంత ప్రజలు, ఒక హైదరాబాద్ సిటీ మినహాయించి. కానీ ఇప్పుడు 10 ఏళ్ళ అంటే 1 ఇయర్ నుంచి ఏం జరుగుతుందంటే, కాంగ్రెస్ పార్టీ అంటే మనం ప్రజల్లో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము 6 గ్యారెంటీలు అడగలేదు, వాళ్ళే ఇస్తా ఉన్నారు, ఇస్తా ఉన్నాయి కూడా టైంకి ఇవ్వలేదు, మనకు అసంతృప్తి. రెండోది, ఈ ఏదైతే రైతు రుణమాఫీ ఉందో, రైతు రుణమాఫీలో పేపర్లలో పేర్లు ఉన్నాయి తప్ప మా బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు రాలేదు అనేది రైతుల్లో పూర్తిగా, అంటే ఏదైతే రైతులు ఆ రోజు కాంగ్రెస్ మార్పు రావాలని కోరుకున్నారో ఆ రైతులందరూ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ మీద కొంచెం వ్యతిరేకంగా మాట్లాడడం అనేది గమనించడం జరిగింది. దానికి సంబంధించిన పబ్లిక్ రైట్స్ కూడా వేరే ఛానల్లో రిలీజ్ చేయడం జరిగింది, ఎక్కడెక్కడ మాట్లాడింది అనేది. ఇక చూస్తే నిరుద్యోగాలు, అంటే నిరుద్యోగులు ఉస్మాన్ మెయిన్ తెలంగాణ ఉద్యమకారులు. తెలంగాణ ఉద్యమకారులు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకు డిక్లరేషన్ కింద సరూర్ నగర్ స్టేడియంలో పెట్టినప్పుడు గవర్నమెంట్ రాగానే 250 గజాల స్థలము ఇస్తాం అండ్ ఉద్యమకారులందరికీ ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ గతంలో. కానీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఆ ఉద్యమకారులను అనేది కొంచెం పక్కన పెట్టినట్టు వాళ్ళు పూర్తిగా అసంతృప్తికి గురి చెందారు. అండ్ ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో ఎక్కడెక్కడ మనకు ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఒక ప్రకటన చేయడం జరిగింది ఎన్నికలకు ముందు. కానీ ఈ రోజు వరకు ఒక జాబ్ క్యాలెండర్ అనేది పూర్తిగా రాకపోవడం జరిగింది. నిరుద్యోగుల్లో కొంచెం అసంతృప్తి అనేది పూర్తిగా అది కూడా గమనించడం జరిగింది. ఇంకా స్పెషల్ గా చెప్పాలంటే హైదరాబాద్ లో మొదటి నుంచి హైదరాబాద్ సిటీ మహానగరంలో ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కొంచెం బ్యాక్ స్టెప్ లో ఉంది, అంటే కొంచెం గ్రాఫ్ చాలా తక్కువ ఉంది. కానీ ఇక్కడ హైడ్రా ఎఫెక్ట్ తోటి ఏంటంటే హైడ్రాని ఆనుకొని ఉన్న అనుసంధానంగా ఉన్న ఒక 15-18 రకాల బిజినెస్లు, అంటే రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైతే ఉందో హైదరాబాద్ లో అమ్మేవాళ్ళు ఉన్నా కానీ ఇప్పుడు భూములు కొనేవాళ్ళు లేరు. ఎవడన్నా భూమి కొనడానికి పోతే వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే హైడ్రా నుంచి ఎన్ఓసి ఉంటే కొనడానికి కూడా రెడీ అవుతున్నారు ఇక్కడ. ఎందుకంటే మూసీ నది చూసాం, 10 ఏళ్ల గవర్నమెంట్ బీఆర్ఎస్ పాలనలో ఏంటంటే అప్పుడు Musi river front development corporation అని ఆ టైంలో బీఆర్ఎస్ పాలనలో ఒక ప్రత్యేక సంస్థ ఏర్పాటు చేసుకొని అక్కడ ఏదో డెవలప్మెంట్ చేసినట్టు చూపించారు. కానీ తర్వాత ఇప్పుడు వచ్చేసి మూసీని ఆనుకొని ఉన్న పేదల కుటుంబాల ఇల్లు పలగొడతా అంటే ఈ ఏదైతే ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉంటున్నారో మూసీ పక్కన 40 సంవత్సరాల కింద నుంచి కూడా వాళ్ళు అక్కడే జీవనం సాగిస్తున్నారు. వాళ్ళతో కూడా మనం మాట్లాడడం జరిగింది. అయితే ఆ రోజు 40 సంవత్సరాల కింద తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్ల స్థలాల పట్టాలని ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ కూల్చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని అక్కడ ఎదురు ప్రశ్నలు అనేది జరగడం జరుగుతుంది. అట్ the same time 10 ఏళ్ల గవర్నమెంట్ బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్లు కట్టి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేకపోయింది. కానీ ఇప్పుడు ఈ మూసీ ఒడ్డున ఉన్న నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇల్లు కూలగొట్టి మళ్ళీ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అంటారు. ఇక డబుల్ బెడ్రూమ్లు కట్టించేసరికి అవే వేయలేదు, ఇంకా ఈ కట్టించే ఇచ్చేసరికి ఒక 5 ఏళ్ళు పడుతుంది. మేము ఒకవేళ ఇల్లు కూలగొట్టినా బయటికి పోయిన రెంట్ వీళ్ళు ఇచ్చే డబ్బులు ఏదైతే కాంపెన్సేషన్ కింద ఇస్తా అన్నా అవి కిరాయిలకు కూడా సరిపోవు. ఇది ఏంది అనేది ఒక ఆలోచన అనేది అక్కడ ఉన్న ప్రజలు అంటే పూర్తి స్థాయిలో వ్యతిరేకత అనేది హైదరాబాద్ ఎస్పెషల్లీ హైదరాబాద్ లో అయితే 90% వ్యతిరేకత ఉంటే రూరల్ ప్రాంతాల్లో ఒక 60% వ్యతిరేకత ఉంది. యావరేజ్ వస్తుంది అంటే కొంచెం పబ్లిక్ లో మనం అసంతృప్తి ఉంది అనేది గమనించడం జరిగింది.
ఓకే
వాళ్ళు సరి చేసుకోవడానికి ఒక 4 సంవత్సరాల టైం ఉంది. మరి ఈ 4 ఏళ్లలో ఏం చేస్తున్నాడో ఒకసారి చూడాలి తిరుపతి.
రైట్. ఒక్కొక్క విషయం చెప్పండి అన్న, ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన వ్యవహారంలో ఏమన్నా సర్వే చేస్తుర్రా? ఏమన్నా వస్తుందా అన్న అప్డేట్ త్వరలో?
దానికి అప్డేట్ అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మన టీము ఈ ఆర్టీసీ మహిళల దాని మీద కొంచెం ఎక్కువ స్పెషల్ ఫోకస్ చేశారు.
ఓకే.
ఈ రోజు తెలంగాణ తల్లి విగ్రహం అంటున్నారు. వాస్తవానికి ఏంటంటే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చిన తెలంగాణ తల్లి విగ్రహం యొక్క మోటో అంటే అక్కడ ఉన్న ఆ విగ్రహంలో ఉన్న ఒక విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు అందులో ఏమేమి ఇమిడి ఉంటాయనేది కొంచెం ప్రకటిస్తారు. ఈ రోజు కూడా తెలంగాణ తల్లి విగ్రహంలో వీళ్ళు ఏమేమి ప్రకటిస్తారు అనేది చూడాలి. అయితే మీరు చూస్తే ఈ తెలంగాణ తల్లి విగ్రహం కింద పిడిగుద్దులు కింద ఆ భీమ్ ఏదైతే ఉందో అక్కడ చూడడం జరిగింది. ఒక సైడ్ రైతులకు గుర్తుగా ఏంటంటే వరి మొక్కజొన్న, సజ్జ కంకులు, తెలంగాణ తల్లి విగ్రహం అనేది గమనించడం జరిగింది. అంటే ఒక విగ్రహాన్ని ఎక్కడే కాదు ఏ రాష్ట్రంలో అయినా ఒక విగ్రహాన్ని ఆవిష్కరించేటప్పుడు ఆ విగ్రహం వెనుకున్న నేపథ్యం అనేది కొంచెం ఒక పేపర్ పూర్వకంగా ఉంటుంది. వీళ్ళు ఏమి ఇస్తారు అనేది ఒకసారి ఎదురు చూడాల్సి ఉంది. దాని తర్వాత మనం దాని మీద ఆలోచన చేద్దాం.
Right, thank you so much అన్న. సో ఇది చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి ఓనర్, ఆయనతో నేను మాట్లాడే ప్రయత్నం చేసిన. శాంపిల్స్ ఎట్లా తీసుకున్నారన్న అంటే చాలా పబ్లిక్ బైట్స్ ఉన్నాయి, పబ్లిక్లోకి పోయింది మా టీం, డైరెక్ట్ మా టీం ఈ సర్వే తీసేటటువంటి ప్రయత్నం చేసింది అని చెప్పి చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి స్ట్రాటజీ స్టార్ ఆయన చెప్పినటువంటి మాట. సో మొత్తానికి ఇది కాంగ్రెస్ పాలనకి సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్. సో ఈరోజు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం కూడా ఓపెనింగ్ జరగబోతున్నది. సో 9 గంటలకు అనుకుంటా. తర్వాత అసెంబ్లీ సెషన్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. కేసీఆర్ అసెంబ్లీకి వస్తున్నాడనే చర్చ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. చూద్దాం ఏం జరగబోతుంది.